శ్రీలంకలో పెద్ద గుడి కట్టుకున్నారు. జాఫ్నా ఓండి, ఓకే, మలేషియా ఓండి, సింగపూర్, ఈ చాలా మెజారిటీ ఒక తక్కువ తక్కువ యాభై అరవై దేశాల్లో కానీ ఇంకెక్కువ కానీ భారతీయులు ఉన్నారు. అక్కడ గుళ్ళు కట్టుకున్నారు, అక్కడ సంతృప్తిగా ఉంటున్నారు. వాళ్ళు భారతీయులు కాదంటుండు వీడు. ఓకే, ఆలోచించండి. ఈ ప్రపంచ వాళ్ళు అక్కడ భద్రత లేదంటుండు వాడు. ఓకే, ఈ ప్రపంచంలో ఇండియాలో ఉన్న హిందూ కంటే ఇంకా ఎక్కువ భద్రత ఉన్నది వాళ్ళకి. ఓకే, ఈ ప్రపంచంలో హిందూ అనేవాడు బ్రతకాలనుకుంటే అతని గమ్యం భారతదేశమే. ఎందుకంటే ప్రపంచంలో హిందువులున్న హిందువులకున్న ఒకే ఒక్క దేశం భారతదేశం అంట. ఉన్న ఆ ఒక్క ఇంటిని కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువులకు లేదంటారా? ఆలోచించండి మీ హిందూ బంధు. ఓకే, మనం హిందువులం కాదు వాడు. ఓకే, వాడి మాట్లాడే మాటలకి ఇట్లా ఓకే ఇట్లా రెచ్చగొట్టి ఇట్లా మనుషులను పాడు చేసి హిందువుల ఓట్లు తెచ్చుకోవాలి. అట్లా మొత్తం అందరూ లొంగకపోయినా కానీ అందులో సగం లొంగినా వాడు గెలుస్తా గెలవడానికి గెలిచినాక మొత్తం దోసుకోవాలి. ఓకే, మొత్తం నాశనం చేయాలి. ఈ ఏడేళ్లలో మొత్తం నాశనం చేసిండు వాడు. ఓకే, ఆలోచించండి ఆలోచించండి. హిందువులు ఉల్లు కాము మేము. ఓకే, మా మాకు ఎవ్వడు మాకు ఎప్పుడు కూడా మాకేమి థ్రెట్ లేదు. ఓకే, ఎక్కడ లేదు, ప్రపంచంలో ఎక్కడ లేదు, భారతదేశంలో ఎక్కడ లేదు. ఓకే, మాకేమైనా హిందువులకేమైనా నష్టం జరిగిందంటే కేవలం బీజేపీ ఆర్ఎస్ఎస్ తోటే. ఓకే, అర్థమైందా? వీడి వాళ్ళని ఇబ్బంది పెట్టి కొట్టించిండు, లేకపోతే వీడు అధికారంలో రావడానికి కాంగ్రెస్ అని ప్రభుత్వాన్ని కూల్చడానికి వాని మీద బురద చల్లడానికి కావాలని గొడవలు చేసిండు తప్ప ఎక్కడ కూడా ఓకే ఇవాళ బీజేపీ కాకుండా వేరే నాన్ బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రాలు ప్రశాంతంగా ఉన్నాయి, అభివృద్ధి జరుగుతుంది. బీజేపీ పరిపాలించే రాష్ట్రాలు పొద్దుగాలేస్తే హిందూ ముస్లిం గొడవలు, IT కంపెనీలు దొబ్బుతాయి, అభివృద్ధి జరగదు, కొత్తది కట్టరు. పొద్దుగాలేస్తే మన ధరలు పెంచుతారు, ట్యాక్సులు వసూలు చేస్తారు. మన దృష్టి సమస్యల నుంచి హిజాబు, తొక్క, తోలు, కాశ్మీరీ పండితులు బీజేపీ సపోర్ట్ చేసిన జనతాదళ్ వారు తీసుకోలే. మళ్ళీ వాళ్ళకి ఏమైనా సహాయం చేయాలి, వాళ్ళకి ఏమైనా పునరావాస చర్యలకి వాళ్ళకి మళ్ళీ ఇంకేమైనా అవసరమైతే సహాయం చేయాలి. కానీ పొద్దుగాలేస్తే పెంటం దవ్వుతా అంటే దాన్ని ఓట్లుగా మలుచుకునే ప్రయత్నం చేస్తా అంటే <clears throat> ఆలోచించండి. కూతూరి శ్రీనివాసు వాసు వాడే వాడే రాసిండు. ఏం రాసిండు? చైనా why వాడు మోడీ ఏం ఏం చేసిండ్రా అని మనం ఏదో పోస్ట్ పెట్టినాం. పోస్ట్ పెడితే వాడు ఏం రాసిండు? చైనా వైరస్ నుంచి దేశాన్ని కాపాడేందుకు ఇరవై ఒక్క రోజుల లాక్డౌన్ పెట్టి రెండేళ్ళు అయిందంట. ఓకే, లాక్డౌన్ పెట్ట అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ యూరోప్ లో విదేశాల్లో మనకంటే ముందే ఫస్ట్ వేవ్ వచ్చింది. వచ్చినప్పుడు అక్కడ అందరూ చాలా ప్రాణ నష్టం జరిగింది. వాళ్ళకి రియలైజ్ కాకుండా వాళ్ళు లేటుగా లాక్డౌన్ అనౌన్స్ చేసారు. అట్లాంటప్పుడు నువ్వు ఎందుకు ఫ్లైట్లు అలో చేసినావురా చెప్పు? ముందే ముందే బంద్ చేసేది ఉండే. లాక్డౌన్ పెట్టే ముందు మరి డైలీ వేజ్ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఉన్న దగ్గరనే వాళ్ళకి తిండి పెట్ట తిండి పెడతావా లేకపోతే వాళ్ళని పంపిస్తావా అనేది వాళ్ళకి ఒక ఆవాసం కల్పించొద్దా, వాళ్ళకి ఒక దారి చూపెట్టొద్దా? రోడ్డు మీద పోతూ కుక్క మాంసం తినమాట ఒక ఆయన, ఒక ఒక ఆమెనేమో రైల్వే ప్లాట్ రైల్వే ప్లాట్ఫామ్ మీద డెలివరీ అయ్యాయి. ఓకే, అట్లాంటి దుస్థితి అవునా కదా?
కరోనా సమయంలో నువ్వు ఎన్నికల కోసం ప్రత్యేక రైలు పెట్టి అట్లా తీసుకోపోతుంది. ఏ ఎట్లా హ్యాండిల్ చేసినావు కరోనాని? వన్ ఆక్సిజన్ సిలిండర్ లేక చచ్చిపోయారు. ఇవన్నీ అవుతున్నాయంటే కుంభమేళాలో చేస్తుంది. ఈ లాక్డౌన్ పెట్టిందే మనకి ఎవడు ఓడుతాడు టచ్ కావద్దని. అట్లాంటిది సప్పట్లు కొట్టు, తాళి కొట్టు, దీపాలు పెట్టు అంటే వాడు బయటకు వచ్చే అన్ని అంటించుకునే. ఏడ మంచిగా చేసినవురా నువ్వు, ఏడ హ్యాండిల్ చేసినావు కదా? రెమెడీసివిర్ దొరకక చచ్చిపోయారు. ఇంకో ఆ యొక్క ఆనందం అందిస్తుంటే అది బంద్ చేపించిరి. ఏం చేసిర్రా? ఈడ బంద్ చేపించిరి, ఆడ ఈ యొక్క ఆడ ఏది వాళ్ళ యొక్క ఉత్తర భారతదేశంకి తీసుకుపోయారు తయారు చేపించి కదా. మీరు అది ఒక మెడికల్ మాఫియా లెక్క చేసిర్రు తప్ప ఎక్కడ హ్యాండిల్ చేసిండు వాడు? గిట్ల అబద్ధాలు చెప్తారు చూడండి. అందరికి వాడు ఎనభై దేశాలకు ఆక్సిజన్ సిలిండర్ పంపించిండు, ఆక్సిజన్ లేక చచ్చిపోయారు శ్వాస పీల్చుకోలేక. మళ్ళీ అది వచ్చి కంగనా రనౌత్ వచ్చి చెట్టు కింద తీసుకుపోయి కూర్చుండే పెడితే ఆక్సిజన్ వస్తుంది అంటది. గిది వాళ్ళ ఇంగిత జ్ఞానం. పెండ పోసుకో, చెట్టు కింద కూసో, గిది వాళ్ళకి అంత సైన్స్ గురించి అవగాహన ఉంది. సో అందరికంటే ముందు లాక్డౌన్ పెట్టి విపత్తు నిలువరించి వైద్య వ్యవస్థని సంసిద్ధం చేసి దేశాన్ని ప్రజలని క్రమశిక్షణతో ముందుకు నడిపి కరోనా సమయంలో టెస్టుల, చికిత్స, రేషన్ అన్ని ఉచితంగా అందించి, ఏది ఇయ్యలే ఉచితంగా ఇయ్యలే వాడు. ఫస్ట్ పన్నెండు వందలు ఛార్జ్ చేసిండు వ్యాక్సిన్ కి. అందరు మళ్ళా ఏదురా ఇరవై లక్షల కోట్లు అలొకేట్ చేసినామని అందరు గొడవలు చేస్తే చెన్నై చెన్నైలో కోర్టు వ్యతిరేకంగా తీర్పిస్తే ఆ పైసలకు లెక్క చెప్పు అంటే అప్పుడు ఇచ్చిండు వాడు. దాని ఆర్డర్ ఇచ్చింది పైసలు పైసలు తీసుకొని మళ్ళీ దాన్ని పైసలకు అమ్మడు స్టార్ట్ చేసిండు. ఆలోచించండి. ఓకే, గలీజ్ నా కొడుకు పొద్దుగా లేస్తే అబద్ధాలు చెప్తారు. గంగా నదిలో ఏనాడు నాకు తెలిసి గిన్ని శవాలు తేలలే. శవాలు వాడు ఫస్ట్ వాడికి వారణాసిలో గెలిచినాక ఏది మొత్తం సాష్టాంగ ప్రమాణం చేసి గంగా నదిని ప్రక్షాళన చేస్తా అన్నాడు. మనకు తెలియదా వాడు నిజంగా ప్రక్షాళన చేస్తాడు అనుకుంటే, మనం మనకు తెలియకపోయా వాడు శవాలతో ప్రక్షాళన చేస్తాడని. ఓకే, ఆలోచించండి మిత్రులారా. రోగం వచ్చిన ఏడాదిలో రెండు స్వదేశీ టీకాలు అభివృద్ధి చేసి ఏడాదిలో నూట ఎనభై రెండు కోట్ల టీకా డోసులు వేసిర్రు. అదేం పెద్ద ఘనకార్యం కాదు. అది పోలియో సుక్కలు వేసినోడు ఏనాడు చెప్పుకోలేదు అది. ఓకే, మన తయారు చేయడానికి మన పైసలే అవి. ఓకే, అది ప్రతి దేశం వాడు చేస్తున్నాడు, ప్రతి దేశంలో ఉన్న ఫార్మా కంపెనీ వాడు చేస్తున్నాడు. అది నువ్వు ఘనకార్యం కాదు అది. ఓకే, మన ప్రాణాలను కాపాడుకోవడానికి ఎవరు చేయాలి, అది మినిమం రిక్వైర్మెంట్, అది అది ఘనకార్యం కాదు. ఈ రోజు విద్యా వైద్యం అనేది బేసిక్ నీడు. కూడు గూడు గుడ్డ విద్యా వైద్యం, ఈ ఐదు బేసిక్ నీడ్స్. అవి కూడా ప్రొవైడ్ చేయకపోతే మరి దానికి అర్థమైందిరా? నాకు అర్థం కాదు. నీ పైసలు అవి ప్రొవైడ్ చేయడానికి ప్రజల సొమ్మే కదా, మన ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నా మోడీ గారు.